ధర్మపురి ఎంఆర్ఓ ఆఫీసులో ఇన్కమ్, క్యాస్ట్ వివిధ ధృవీకరణ పత్రాల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే ఈ సర్వర్ ప్రాబ్లం, అలాగే ఒక సర్టిఫికేట్ ఇచ్చేటందుకు ఇరవై ముప్పై రోజులు టైం గడుస్తుంది కాబట్టి దాన్ని విచారణ పేరుతో, జాప్యం పేరుతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఉన్నదే వేసవికాలం కాబట్టి పట్టణ ప్రజలకు కానీ మండల ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస పథకం కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాలని ప్రకటించింది. అందులో ఒక సర్టిఫికేట్ మంజూరు చేయాలంటే మినిమం ఇరవై రోజులు టైం పడుతుంది. ఇరవై రోజులు చేసే వరకు అక్కడ గడువు తేదీ ఐదో తారీఖు అయిపోతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలంటే ఇప్పుడు జరుగుతున్న వేసవి కాలం కాబట్టి దాన్ని ప్రజల సౌకర్యం దృష్టిలో ఉంచుకొని ఇట్టి గడువును ఇంకో మరో పది రోజులు గడువు పెంచాలని కోరుతూ మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్నది టెన్త్ ఎగ్జామ్స్. ఈ టెన్త్ ఎగ్జామ్ తర్వాత కూడా పిల్లలకు, చదువుకునే పిల్లలకు పై చదువుల కోసం క్యాస్ట్ ఇన్కమ్ అవసరం పడుతుంది. దానిని కూడా ఎలాంటి జాప్యం లేకుండా, విచారణ పేరుతో జాప్యం లేకుండా ఎంత త్వరగా అయితే అంత త్వరగా విద్యార్థులకు కానివ్వండి, ప్రజలకు కానీ సర్టిఫికెట్లు మంజూరు చేయవలసిందిగా మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతకి జై.